Medak జిల్లా నిజాంపేట మండల పరిధిలోని చల్మెడ గ్రామంలో శ్రీ తిరుమల స్వామి దేవాలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా శుక్రవారం నాడు మాఘమాసంలో వచ్చే రథసప్తమికి తిరుమల స్వామి వేడుక బ్రహ్మోత్సవాలు మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుప్రభాతారావు తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు శ్రీ తిరుమలనాథ స్వామి గోదాలక్ష్మి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. బ్రహ్మోత్సవాలకు భక్తులు ఉదయం నుండే పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఇక సాయంత్రం బండ్ల ఊరేగింపుతో స్వామివారి కళ్యాణం ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే హనుమంతరావు మాట్లాడుతూ స్వామి కళ్యాణానికి విచ్చేసిన భక్తులకు, అధికారులకు, పాలక వర్గానికి రథసప్తమి శుభాకాంక్షలు తెలిపారు. తిరుమల స్వామి దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. అలాగే చెల్మడ తిరుమల దేవస్థానం ఆలయ కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించి అభినందించారు.
అత్యంత క్షేత్ర మహత్యం ఉన్నటువంటిది. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. భక్తుల కొంగు బంగారమైనటువంటి శ్రీ చెల్మెడ వెంకటేశ్వర స్వామి, తిరుమలాయబండ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి బ్రహ్మోత్సవాలలో ఈ రోజు కళ్యాణోత్సవం అంటే అంగరంగ వైభవంగా జరుగుతున్నది. భక్తులు కోరిన కోరికలన్నీ తీర్చేటువంటి ఆ స్వామివారికి కన్యాదానం చేయడానికి ఒక గొప్పైనటువంటి అవకాశాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారు కల్పిస్తున్నారు. అమ్మాయిలు ఉన్నటువంటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే కన్యాదానం చేస్తారు. దశా పరేషాం దశాపూర్వేషాం ధ్వంసానాం నరకాదుత్తీర్ణే అంటూ అటు అమ్మవారి వైపు ఇటు తండ్రి వారి వైపు 10 తరాలు కూడా నరకం నుంచి ఉత్తీర్ణమయ్యేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశము కన్యాదానం. అటువంటి ఫలితాన్ని ఇక్కడ ఆలయ కమిటీ వారు కల్పిస్తున్నారు. ఇక కొద్ది క్షణాల్లో మనకు కళ్యాణోత్సవం జరుగుతుంది. అలా వైకుంఠం నుండి స్వామివారు భక్తులను కోరికలు తీర్చడానికని మన తిరుమల బండకు విచ్చేసి తిరుమల ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారంగా వేదోక్తంగా మన తిరుమల బండలో కార్యక్రమాలు జరగడం మన యొక్క అదృష్టం.